హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రేపు శనివారం అమావాస్య ముందు రోజు గనుక పాత చెప్పులతో ఇలా చేస్తే చాలు, మీ సొంత ఇంటి కల నెరవేరుతుంది. భూములు స్థలాలు కొనేవారే అవకాశాలు వస్తాయి. మీకు ఉండే సమస్యలు బాధలు అన్నీ పోయి మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. ఈ పరిహారాన్ని ఖచ్చితంగా సాయంత్రం నాలుగు నుండి ఏడు గంటల మధ్యలో చేయాలి. సాధారణంగా మనం అందరి దగ్గర పాత చెప్పులు ఉంటాయి. తెగిపోయిన చెప్పులను, తెగిపోయే స్టేజ్ వచ్చిన చెప్పులు అందరూ ఒక మూలన పెట్టేస్తూ ఉంటారు. అమావాస్య ముందు రోజు ఒక చిన్న తేలికపాటైన పరిహారాన్ని చేసుకుంటే సొంత ఇంటి కల నెరవేరుతుంది అని పండితులు చెబుతున్నారు. మన నిత్య జీవితంలో స్నేహితులు, సన్నిహితులు, తల్లి తండ్రి ఎవరైనా మనతో కొంత సమయం వరకే ఉంటారు. ఎప్పుడైనా మనతో ఉండే చదువుకోవడానికి వెళ్ళినప్పుడు, పెళ్లి చేసుకున్న, ఉద్యోగానికి వెళ్ళిన ఊహ తెలియని దగ్గరతో మనతో పాటు వచ్చేది నీడ మాత్రమే అనుకుంటాము. కానీ ఇంకొకటి ఉంది, అది చెప్పులు. చెప్పులు దేవుడికి మనకు కూడా సమస్యలు, బాధలు, కష్టాలు తీర్చడానికి శక్తి ఇచ్చాడు. చెప్పులను ఎప్పుడూ కూడా మనం ఇంటి ముఖద్వారం ఎదురుగా విడవకూడదు. ఎందుకంటే గుమ్మానికి ఎదురుగా విడవడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి రాకుండా అడ్డుపడతాయి. ఎప్పుడైనా ఒక పక్కన విడవాలి, అప్పుడే శుభ్రపదంగా ఉంటుంది. శుభ్రత ఉన్న చోట లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. చెప్పుల ముందు వెనక్కి పడేస్తూ ఉంటారు. ఇలా చేస్తే ఆ ఇంట్లో చెడు ఫలితాలు కలుగుతాయి, అనారోగ్యం కలుగుతుంది, ఆర్థిక ఇబ్బందులు కలుగుతాయి, జరగవలసిన పనులు జరగవు. చెప్పులు తెగి లేదా పాడైనా మనం తర్వాత తీసుకుంటాం, లేకపోతే బాగు చేయించుకుందాం, కానీ పక్కన పడేస్తూ ఉంటాం. అలా ఎక్కువ రోజులు పెట్టడం వలన మన ఇంట్లో చెడు ప్రభావం ప్రవేశిస్తుంది. దీనివల్ల ఇంట్లోని వ్యక్తులకు మనశ్శాంతి లేకుండా పోతుంది. గొడవలు, మనస్పర్ధాలు చోటు చేసుకుంటాయి. చెప్పులను కుట్టించడం లేదా పారేయడం చేయాలి. ఎప్పుడు కూడా వేరు వేరు చెప్పులను వేసుకోకూడదు. ఎందుకంటే చెప్పులు అనేది ఈ రోజుల్లో ఎక్కువసేపు ధరించుకునే ఒక వస్తువు. ఎక్కువసేపు ధరించడం వలన మన శరీరంలో ఉండే నుంచి చెడు ప్రభావాల్లో వాటిల్లో ఉంటుంది. కాబట్టి ఇతరుల చెప్పులను మనం వేసుకుంటే వారి మంచి ప్రభావంతో పాటు చెడు ఫలితాలు కూడా మనకు వస్తూ ఉంటాయి. చెప్పుల విషయంలో జాగ్రత్త వహించాలి. ఒక క్రమ పద్ధతిలో ఇంటి ముందు చెప్పులను వదిలి ఆ ఇంట్లోని సభ్యులకు చెప్పండి. దీనితో గనుక మీరు పాటిస్తే మీ ఇంట్లోకి లక్ష్మీ కటాక్షం కలిగి మీ పనులు విజయాన్ని సాధిస్తారు. అమావాస్య ముందు రోజు ఒక చిన్న పరిహారం చేస్తే భూములు, స్థలాలు కొనే అవకాశాలు వస్తాయి. మరి ఇంతకీ అమావాస్య ముందు రోజు చెప్పులతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు రాజు లేదా ఒక మనిషి ఎప్పుడు తన సిరి సంపదలను పోగొట్టుకున్నాడో తెలిపే ఒక పురాణ కథ, చిన్న కథను విందాం. ఓసారి ధర్మరాజు తన సిరి సంపదలను ఎలా పోగొట్టుకున్నాడో వివరించండి అని అడిగాడు. అందుకు భీష్ముడు ధ ధనధర్మకు ఇంద్రుని మధ్య జరిగిన సంవాదము చెప్పి ఈ విషయాన్ని నీకు చెప్పడం ప్రారంభించాడు. ఒకసారి ఇంద్రుడు బ్రహ్మదేవుడు వద్దకు వెళ్ళి, బ్రహ్మదేవ, ఒకప్పుడు బలి సిరి సంపదలతో తూలిగాడు కదా, ఆ బలి చక్రవర్తి ఇప్పుడు ఏమి చేస్తున్నాడు అని అడిగాడు. అప్పుడు బ్రహ్మదేవుడు, మహేంద్ర, నీవు గాడిదగాను చెబుతున్నావు. వీధుల్లో ఏదో ఒక దారిలో ఉంటావు. అతనిని చంపడము ఉత్తమము కాదు. అతనిని చంపమని నాకు మాట ఇచ్చి అత్యాశము కూర్కుటలా చేస్తూ ఉన్నాడు. ఇంద్రుడు అలాగే మాటని ఇస్తాడు. అతనిని చంపను గాని తనతో మాట్లాడుతాను అని స్వర్గానికి వెళ్ళాడు. అనేక గజములు గాడిద రూపంలో ఊరేగుతున్నావా అని హేళన చేసి, బలి నాకు బంగారపు ఉప స్తంభాలను నిర్మించి యాగము చేసి నన్నిలా చూస్తే జాలి వేస్తుంది. ఇప్పుడు నీకు తలంచుకునే దుఃఖస్థితిలో ఉన్నావు కదా, నా మాట చెప్పు. నా వైభవం కనిపించలేదు. తాను ఇప్పుడు ఒక కొండ గృహల్లో దాచుకున్న నాకు సంతోషిప్పుడు వెళ్ళి అనుభవించి వస్తా ఉంటా. నీవు ఎప్పుడు పెద్దవాడివి కదా, మా బోటి పిల్లల సంగతి నీకెందుకు చెప్పే అన్నాడు. దానికి ఇంద్రుడు, అది కాదు బలిక భూతకోటి సూర్యశ్మకల మంచుల ఇలాంటి కనబడి అలా వెళ్ళిపోతూ ఉంటారు కదా, నీలకంఠుడి బుద్ధి వాటి అతిథులు కదా అన్నాడు. అప్పుడు బలి, మహేంద్ర, వస్తువు పోతూ ఉండే జనన మరణాల లాభ నష్టాలకు నేను అంతగా ఉంటాను. ఇది ఇంద్రబుద్ధిమంతుని బుద్ధిహీనతను ధనవంతుడు పేదవారిని లేకుండా ధర్మరాజు ప్రాణమును సంహరించినాడు అన్న విషయాన్ని తెలిసినవాడు దేవేంద్ర, నేను ఈ గాడిద రూపంలో గొట్టి గట్టి తిన్న నా మనసు ప్రశాంతంగా ఉంది. చక్రవర్తిగా ఉన్నప్పుడు నా ముందు నిలబడడానికి భయపడేవాడివి గనుక నేనెవరో తెలుసుకొని ప్రవర్తించడం మంచిది. అపహరించి మాట్లాడడం నీచమైనది. అలా పిల్లి మాట్లాడడం మౌనం ఎక్కిపోతున్నా నాకు కోపం వస్తే నేను నీ వజ్రాయుధం ఎంత తూలిపెడతాను అని కోపంతో చెప్పాడు బలి. తాయముకుండి బలి ఇంద్రునితో ఇలా అన్నాడు. నా మనసులో కోపం, అహంకారం లేవు. బలి శరీరం నుండి ఒక అద్భుతమైన వని పెట్టకపోతే ఆ స్త్రీ వద్దకు వెళ్ళి వెళ్ళి అమ్మ నీవు ఎవరు అని అడిగారు. అందుకు ఆ స్త్రీ నా నా పేరు లక్ష్మీ శ్రీ అంటారు. ఎందుకంటే బ్రాహ్మణుల పట్ల సూర్య పెంచి లక్ష్మణులను వదిలి బలి ఇప్పుడు నేను వదిలి వెళ్తున్నాను అన్నాడు. అందుకు నీ వద్ద ఉండటానికి నేను నిశ్చయించుకున్నాను. కానీ నువ్వు బలి నా ముందే కాకుండా ఏమని పాటు లేకుండా ఉండాలి. తన తేజస్సు కోల్పోయాడు. తిరిగి తూర్పు ఉదయించిన మానవుడు. అలాగే నేను గాడిద శరీరంలో ఉన్నంత మాత్రాన నా పరాక్రమం కోల్పోలేదు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. మళ్ళీ కూడా అక్కడి నుండి తక్షణమే వెళ్ళిపోయాడు. గనుక ధర్మరాజు విగ్రహం దానగుణం విడిచిపెడతాడు. అప్పుడు తన సిరి సంపదలను కోల్పోతాడు అనే విషయాన్ని ఈ కథ వివరిస్తుంది. అమావాస్య కాదు, అమావాస్య ముందు రోజు కూడా చాలా శక్తి ఉంటుంది. చాలామంది లేదా సొంత ఇల్లు కట్టుకోవాలి, లేదా ఇంటి ఇంటిని కొనుక్కోవాలి, దానికి సరిపడా ధనం ఉండదు. సరిపడా ధనం ఉన్న ఏదో ఒక ఆటంకాలు ఎదురయ్యి సొంత ఇల్లు లేదా స్థలాన్ని కొనుక్కోలేకపోతూ ఇలా సొంత ఇల్లు కొనుక్కోలేని వారు, ఆశ ఉన్నవారు చక్కగా అమావాస్య ముందు రోజు, అది ఈ రోజే పర్వాలేదు అంటే శుక్రవారం, ఆదివారం చేసుకోండి. కేవలం జత చెప్పులే కావాలి. సింగిల్గా ఒక చెప్పు ఉంటే ఈ పరిహారం పనికిరాదు. ఇలా ఒక జత చెప్పులను బాగా చెప్పులను తీసుకోండి. వాటిని ఒక నల్ల దారాన్ని కట్టండి. కలిపి ఒకే దారాన్ని కట్టి ఆ దారాన్ని మీ ప్రజెంట్ ఉంటున్న ఇంటి మెయిన్ డోర్ ముందు కానీ గేట్ ముందు కానీ కట్టండి. చెప్పులను కట్టి అలా కడితే బాగోదు, అందరూ నవ్వుతారు అని అనుకునేవారు ఒక నల్లటి వస్త్రంలో కట్టి ఖచ్చితంగా మీ సొంత ఇంటి కల నెరవేరుతుంది. స్థలాలు కొనాలనుకునే అవకాశాలు వస్తాయి. ఇది వినడానికి చిన్నగా ఉండొచ్చు, కానీ పరిహారం చేస్తే మాత్రం ఖచ్చితంగా ఆరు నెలల్లో ఫలితం వస్తుంది. ఇల్లు లేదా స్థలాన్ని కొనుక్కునే స్థాయికి ఖచ్చితంగా ఎదుగుతారు. తప్పనిసరి అమావాస్య ముందు రోజు కనుక ఈ చెప్పుల పరిహారాన్ని చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.